ఏం చెప్పాలన్న, నా పరిస్థితి ఎట్లుందంటే అటు ఇటు కాకుండా ఉందన్న. చాలా టూ మచ్గా నాకు నిజంగా చచ్చిపోవాలని ఉందన్న, చచ్చిపోవాలని ఉందన్న.
మనోడు ఏంటంటే యూట్యూబరే, already sixty sixty thousand member followers ఉన్నారంట. ఏదో స్ట్రైక్ వల్ల యూట్యూబ్ ఛానల్ పోయిందంట, యూట్యూబ్ ఛానల్ పోయిందంట.
విన్నావా? నాకు చాలా అంటే చాలా బాధ ఉందన్న. నేను ఏం తప్పు చేసిన అన్న? నా నా వీడియోలు నువ్వు చూసినావు కదా, ఎంత బాగుంటాయి.
అవునవును.
నేను నీ నీ వీడియోల నుంచి ఇన్స్పిరేషన్ అయ్యి మంచి ఇన్స్పిరేషన్ అయ్యి మంచిగా చేద్దాం నేను కూడా. యాక్చువల్ నాకు ఎవరు సపోర్ట్ చేయలే, ప్రతి ఒక్కళ్ళకి రిక్వెస్ట్ చేసిన, అంటే కంబ్యాక్ అవుదామని. నా ఛానల్ పోయింది కదా, కంబ్యాక్ అవుదామని చాలా మందికి రిప్లై చేసిన, ఇన్స్టాలో మెసేజ్ చేసిన, చాలా మందికి అప్రోచ్ అయినా ఏ నా కొడుకు వచ్చి సపోర్ట్ చేయలే. అట్లా అనొద్దు ఎందుకంటే బాధ, ఎవ్వరు సపోర్ట్ చేయలే. అన్నకు ఒక పది సార్లు మెసేజ్ పెట్టిన అన్న ఇన్స్టాగ్రామ్ లో, అన్న ప్లీజ్ అన్న ఒక్కసారి సపోర్ట్ చేయన్న అంటే,
తను కేవలం స్టార్ కాదు, నా ప్రపంచమే తను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను తెలుసు కదా Chillar Star. అయితే నాకు నాకు ఇన్స్టాగ్రామ్ లో నాకు మెసేజ్ చేసిన బ్రదర్, మెసేజ్ చేసి బ్రదర్ ఒకసారి నీతో మాట్లాడతాను, నేను చాలా నేను చనిపోదామన్న మూమెంట్ లో ఉన్న బ్రదర్ అన్నాడు. అంటే నేను షాక్ అయినా, అదేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి. చాలా మంది మెసేజ్ చేస్తూనే ఉంటారు, చాలా మంది కామెంట్ చేస్తూనే ఉంటారు కదా. ఏంటంటే మనోడు ఏంటంటే యూట్యూబరే, already sixty sixty thousand member followers ఉన్నారంట. ఏదో స్ట్రైక్ వల్ల యూట్యూబ్ ఛానల్ పోయిందంట. సరే అయితే ఒకసారి మాట్లాడి తెలుస్తుంది ఏదన్నా. చెప్పు భాష,
అన్న
చెప్పు.
ఏం చెప్పాలన్న, నా పరిస్థితి ఎట్లుందంటే అటు ఇటు కాకుండా ఉందన్న. చాలా టూ మచ్గా నాకు నిజంగా చచ్చిపోవాలని ఉందన్న. నేను పది రోజుల నుంచి ట్రై చేస్తున్నా, విన్నావా? నాకు చాలా అంటే చాలా బాధ ఉందన్న. నేను ఏం తప్పు చేసిన అన్న? నా నా వీడియోలు నువ్వు చూసినావు కదా, ఎంత బాగుంటాయి.
అవునవును.
నేను నీ నీ వీడియోల నుంచి ఇన్స్పిరేషన్ అయ్యి మంచిగా చేద్దాం నేను కూడా. యాక్చువల్లీ సినిమా కోసం వచ్చినా, అక్కడ అవకాశాలు లేక ఏదో నా రూమ్ రెంట్లకు దానికోసం అని యూట్యూబ్ పెట్టుకొని నీ లెక్క ప్రాంక్ చేసుకొని బతుకుదాం అనుకున్నా. మంచిగా అరవై వేలు ఫాలోవర్ సబ్స్క్రైబర్ నా వీడియోలు బాగా వెళ్ళిన టైంలో స్ట్రైక్లు కొట్టి నా ఛానల్ని బ్లాక్ చేపించిరన్న, ఛానల్ని బ్లాక్ చేపించిరన్న.
ஓ உனது சிரிப்பினில் சிதறும் அழகினில்.
ఎవరు ఎవరు అంటే వేరే ఎవరైనా వీడియోలు పెట్టిందా లేకపోతే ఎట్లా?
నేను వేరే నా నా ఓన్ కంటెంట్ అన్న, మొత్తం నాదే అన్న. నేను ఎడిటింగ్ కి డబ్బులు ఇచ్చి, అమ్మాయిలకి డబ్బులు ఇచ్చి, కెమెరామెన్ కి డబ్బులు, అందరికి డబ్బులు ఇచ్చి నేను వీడియోలు చేసుకుంటా అన్న. నేను అలాంటివి నాకు కావాలని
సరే అయితే నా వల్ల సపోర్ట్ అంటే నీకు ఎలా ఎలా సపోర్ట్ చేయాలి?
అదే అన్న, ఇప్పుడు నువ్వు వస్తే నీ నీ యూస్ కూడా నాకు కొంచెం వస్తాయని ఆ ఉద్దేశంతో.
సరే చూసిన కదా, బాగా బాగా చూసిన కదా, ఎలా ఎలా ఎందుకంటే అరవై వేల మంది సంపాదించుకున్నారు అంటే అది ఎంత లోపల బాధ ఎట్లా ఉంటుంది. చాలా పోయిందంటే ఇప్పుడు సింగిల్ గా ఉంటుందంటారు, సపరేట్ ఒక్కనే ఉంటున్నావు ఇప్పుడు, ఫ్యామిలీ అందరూ వదిలిపెట్టి ఇక్కడ వచ్చి బతుకుతున్నావు.
అవునన్నా, ఒక్కనేనా?
ఏదో ఒకటి ఏదో ఒకటి చేయాలనుకున్నా, ఏదో ఒక గోల్ మీద ఉన్నావు.
అవునన్నా,
టెన్షన్ ఏం పడకు. నువ్వు కెమెరా కొనుక్కున్నావు, అన్నిటికీ అన్ని తెచ్చుకుని అన్ని రెడీగా పెట్టుకున్నావు. కానీ ఏదో ఒకసారి లైఫ్ లో ఒక చిన్న మిస్టేక్ అది, దానివల్ల నేను చనిపోతాను చెప్పడం పెద్ద తప్పు. అది నమ్ముకుని ఇంటి వాళ్ళు ఉంటారు, అవునా కదా? అది నమ్ముకుని ఇంటి వాళ్ళు ఉంటారు, అవునా కదా? ఓకేనా? కంపల్సరీ సపోర్ట్ చేస్తారు, ఓకేనా? ఇంత బాధపడుతున్నారు కదా, మేము ఉన్నాను కొంచెం ధైర్యం ఇస్తే చాలు, ఓకేనా?
నా ఛానల్ నాకు రిటర్న్ వస్తే చాలన్నా. నేను వారికి చాలా అంటే చాలా కష్టపడ్డా, చాలా డబ్బులు పెట్టా దానిలో.
కంపల్సరీ వస్తుంది, ఓకేనా?
ఛానల్ మొత్తం ఆపేసి స్ట్రైక్ కొట్టి ఛానల్ వీకిందన్న, నాకు ఎంత బాధ వేసిందంటే.
టెన్షన్ ఏం పడకు, ఓకేనా? టెన్షన్ ఏం పడకు. కంపల్సరీగా అయితే నీ చాలా నీకు కంపల్సరీ తిరిగి వస్తుంది. అప్పలా అప్పటికి మించి ఇంకా ఎక్కువనే అవుతుంది, ఓకేనా? చిన్న చిన్న దానికి నువ్వు అట్లా మెసేజ్ నేను చనిపోతున్న వరకు ఏంటి ఈ అబ్బాయి ఏంటి అన్నట్టు అనిపించింది నాకు. చాలా మంది మెసేజ్ చేస్తారు కదా, నువ్వు ఆ మెసేజ్ చూసరికి నాకు ఎట్లా అనిపించింది, ఓకేనా? కంపల్సరీ నా సపోర్ట్ నీకు ఉంటుంది, భయ బాధపడకు, ఓకేనా?
ఒక చిన్న మాట చెప్పాలన్నా?
చెప్పు.
హాయ్ అండి, నేను మీ Kirrak Pasha. నాకు ఎవరు సపోర్ట్ చేయలే, ప్రతి ఒక్కళ్ళకి రిక్వెస్ట్ చేసిన, అంటే కంబ్యాక్ అవుదామని. నా ఛానల్ పోయింది కదా, కంబ్యాక్ అవుదామని చాలా మందికి రిప్లై చేసిన, ఇన్స్టాలో మెసేజ్ చేసిన, చాలా మందికి అప్రోచ్ అయినా, ఏ నా కొడుకు వచ్చి సపోర్ట్ చేయలే. అట్లా అనొద్దు, ఎందుకంటే బాధ, ఎవ్వరు సపోర్ట్ చేయలే. అన్నకు ఒక పది సార్లు మెసేజ్ పెట్టిన అన్న ఇన్స్టాగ్రామ్ లో, అన్న ప్లీజ్ అన్న ఒక్కసారి సపోర్ట్ చేయన్న అంటే, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చిండు. ఇక్కడ ఎక్కడ రమ్మంటే ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి రాన్న ఒకసారి మాట్లాడుతుందని చెప్పిన. సరే అన్న ఇట్లా ఒక చిన్న వీడియో చేస్తాను నీతో అంటే, సరే తమ్ముడు చేసుకో అన్నాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది, thanks అన్న వచ్చినందుకు, నన్ను సపోర్ట్ చేయందుకు
నువ్వు అలా మాట్లాడి ఇంకా దూరం చేసుకుంటావు ఏంది,
చాలా చాలా thanks అన్న.
ఓకేనా?
నిజంగా నన్ను చాలా గ్రేట్ అన్న. నేను చాలా మందికి హెల్ప్ అడిగినా ఎవరు చేయలేదు
కంపల్సరీగా అయితే ఈ వీడియో మాత్రం అప్లోడ్ చెయ్యి కంపల్సరీ.
అన్న. చేస్తా అన్న,
ఎంత లేదన్నా కానీ కంపల్సరీ ఈ వీడియోలో కూడా వస్తే రావచ్చు, ఓకేనా? కంపల్సరీ అవుతుంది, మానిటేషన్ మళ్ళీ అయిపోతుంది, ఓకేనా?
ఓకే
ఈ దానికి మాత్రం ఎప్పుడైనా కానీ ఎంత బాధ ఉన్నా కానీ ఎంత బాధ ఉన్నా తిక్క తిక్క పనులు అయితే చేసుకోకు, ఓకేనా?
సరే అన్న, thanks అన్న వచ్చిన దానికి.
ఓకేనా?
ఫ్రెండ్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా.
ఓకేనా? కంపల్సరీ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకేనా? రైటా?
Thanks అన్న చాలా చాలా.
Okay, bye.